నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. karnataka congress, ఈ karnataka congress నాయకుల్లో చాలామంది హిందూ వ్యతిరేకంగా, భారతదేశ వ్యతిరేకంగా మాట్లాడిన అనేక సందర్భాలను చూసాం. కానీ ఇప్పుడు మరింత దిగజారిపోయి karnataka congress కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే భారత సైన్యాన్నే అవమానించేలాగా మాట్లాడారట. ఆయన పైన కేసు నమోదు చేశారు. మరి అందరిలాగానే ఈయన మీద కూడా దేశద్రోహం కేసు నమోదు చేస్తారా? karnataka లో అధికారంలో ఉంది congress పార్టీయే కాబట్టి ఏదో తూతూ మంత్రంగా నమోదైన కేసును పక్కదోవ పట్టించి ఈయనను కటకటాల పాలు చేయకుండా ఉంచుతారా, కటకటాల పాలు చేస్తారా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ. అసలు ఎవరు ఎమ్మెల్యే ఏం మాట్లాడారు అనేది ఈ వీడియో ద్వారా నేను పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తాను. karnataka congress ఎమ్మెల్యే మంజునాథ్, ఈయనపై ఎఫ్ఐఆర్ నమోదైంది. కోలార్ నియోజకవర్గం నుంచి ఈయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మంజునాథ్ ఆపరేషన్ సింధూర్ని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ను తక్కువ చేస్తూ భారత సైన్యం నైతిక బలాన్ని తక్కువ చేసి మాట్లాడారు. ఇందుకు ఆయన ఏం మాట్లాడారు అనుకుంటారా, వినండి. 4 విమానాలను ఎగరవేయడం తప్ప భారతదేశం గణనీయంగా చేసిందేం లేదు. 26 మంది మహిళల పసుపు సింధూరం విలువ అంత తక్కువ. ఎవరైనా మన ఇంట్లోకి ప్రవేశించి తన భార్య ముందే భర్తను చంపితే మనం సహిస్తామా? ఆ స్త్రీలు మానసికంగా చాలా ధైర్యవంతులు, అందుకే బతికి బయటపడ్డారు. లేదంటే చాలా మంది షాక్లో చనిపోయేవారు. భారత్ ఇచ్చిన సమాధానం పేలవమైనది. నిజమైన సమాధానమే కాదు, వేర్ల నుంచి కొమ్మల వరకు ప్రతిదీ నాశనం చేసేయాలి. మనకు మంచి అవకాశం వచ్చింది, దానిని వృధా చేసుకున్నామని బాధగా ఉంది అంటూ congress ఎమ్మెల్యే మంజునాథ్ వ్యాఖ్యానించారు. ఆ ఎమ్మెల్యేకి కొంచెం అర్థమయ్యే విధంగా టీవీ ఛానల్ చూపించండి. సార్కి ఏది పడితే అది మాట్లాడటం వచ్చు అనుకుంటా, కానీ ఆ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు అనుకుంటా. ఏం సార్, దేశంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఇలా ఎన్నిసార్లు ఆపరేషన్స్ చేసి ఆడ లేపేయకుండా వదిలేసిండ్రు? 4 విమానాలా? ఆ 4 విమానాలతో 22, 23 నిమిషాల్లో 10 ఉగ్రస్థావరాలతో 100 మంది ఉగ్రవాదులను చంపిన భారత నావీ, ఆర్మీ, అలాగే ఎయిర్ ఫోర్స్, వీళ్ళకి సంబంధించిన కుటుంబాలను అడగండి, వాళ్ళు ఎంత బాధలో భయంలో ఉండుంటారు అక్కడికి వెళ్ళినప్పుడు అని గర్వంగా చెప్పుకోవాలా. 26 మంది సింధూరాన్ని దుడిపేస్తే ఈరోజు 100 మంది ఉగ్రవాదుల రక్తంతో భరతమాత కాళ్ళు కడిగారు మన సైన్యం. 4 విమానాలను ఎగరేసినట్టు కనబడుతుందా? హౌ? నీ నియోజకవర్గంలో ఉన్న రోహింగ్యాలను, నీ నియోజకవర్గంలో ఉన్న అక్రమ వలసదారుల్ని, నీ నియోజకవర్గంలో ఉన్న పాకిస్తానీలను ఎల్లగొట్టినవా? ఆ పని ఎంతవరకు చేసినావు? మరి గది శాతగాని దద్దమమైనప్పుడు నువ్వు కూడా రాజీనామా చేయాలి కదా, నిన్ను కూడా ప్రజలు షీగొట్టాలి కదా. నీ నియోజకవర్గంలో ఉన్న అక్రమ వలసదారుల్ని పంపించడం చేతగాట్లేదు, కానీ భారత సైన్యాన్ని అవమానించేస్తారు. 4 విమానాలు వేసుకొని పోయిండ్రు, మీ ఇంట్లో ఏం చేసిండ్రు మరి?
గతంలో కసబ్ లాంటోడు కాషాయ దారా కట్టుకోగానే ఆడ అసలు ఎవడు అని ఎంక్వైరీ చేయకుండా కాషాయ ఉగ్రవాదం, హిందూ ఉగ్రవాదం అనేది బయటకు తీసుకురావడానికి ట్రై చేసిన మీరా మాట్లాడేది భారత సైన్యాన్ని అవమానించుకుంటూ? కనీసం మినిమం ఎంక్వైరీ. ఆ రోజు ఆ కానిస్టేబుల్ ఎవరో ఆయన కుటుంబానికి మన హిందువులు మొత్తం కూడా రుణపడి ఉండాలి. ఆయన ప్రాణత్యాగం చేసి ఆ కసబ్ గారిని ప్రాణాలతో పట్టుకోకుండా ఉంటే హిందూ ఉగ్రవాదులని ఈ పాటికి ముద్రేసేటోళ్ళు ఈ congress నాయకులు. దీని మీద ఒక పుస్తకం రాయడం, congress నాయకుడు ఓపెన్ చేయడం శకశకా జరిగిపోయినాయి. భారత సైన్యాన్ని ఎట్లా అవమానించాలనిపిస్తుంది మీకు అసలు? ఒక్కరోజు ఆర్మీలో గన్ పట్టుకొని పనిచేయండి, ఆ హిమాలయాల చలుల్లో ఒకరోజు ఉండండి, మీకు వాళ్ళ విలువ అర్థమవుతుంది. ఇక్కడ మంచిగా ఏసీ గదుల్లో కూర్చొని ఓ 4 విమానాలు వేసుకొని పోతే అయిపోయిందా అని విమర్శించడం కాదు. అది చెయ్యాలంటే ఎన్ని గట్స్ ఉండాలి. ప్రాణం పోయినా పర్లేదు, ఒక్క నిమిషం ఊహించండి, వాటిల్లో ఏదైనా పాకిస్తాన్ ఆర్మీకి కానీ అక్కడున్న ఉగ్రవాదులకు కానీ కొంత అలజడి వచ్చినా ఎన్ని ప్రాణాలు పోయేవి అని అంత చాకచక్యంగా చేసి ఈరోజు అక్కడ భారత్కి వ్యతిరేకంగా మీ హయాంలో పనిచేసిన ఉగ్రవాదులు కూడా టపటపా లేచిపోతున్నారు అంటే కారణం ఏంటి? ఈరోజు పాక్ ప్రభుత్వాన్నే పాకిస్తాన్ పౌరులు నిలదీస్తున్నారంటే కారణం ఏంటి? నీళ్లు లేక గిలగిల కొట్టుకొని చస్తున్నారు అంటే కారణం ఏంటి? బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా అనౌన్స్ చేసుకుంది అంటే కారణం ఏంటి? ప్రపంచ దేశాల ముందు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది పాకిస్తానే అని బయటపడడానికి కారణం ఏంటి? మీ కళ్ళకు కనబడట్లే చత్వారం వచ్చిందా? చత్వారం వస్తే కావాలంటే గదే ప్రజలు డొనేషన్లతో ఒక స్పెడ్స్ కొనిస్తారు, పెట్టుకొని నిజమైన వార్తల్ని చదువు, నిజాలను మాట్లాడు. సైన్యాన్ని దేశాన్ని అవమానించేలాగా మాట్లాడితే ఎవ్వరు చూస్తూ ఊరుకోరు. నార్మల్ వ్యక్తులకు ఎలాగైతే దేశద్రోహ చట్టం కింద కేసులు నమోదు చేశారో ఈయనకు కూడా అలానే నమోదు చేయాలి, అలాంటి శిక్షలే వేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, ఆర్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతూ ఉంటుంది. కుటుంబం ఎంత పెద్దగా ఉంటే అంత బలంగా ఉంటాం కాబట్టి. అండ్ మన వీడియోస్ వైరల్గా మారట్లేదు అని చాలా మంది కాల్ చేసి చెప్తున్నారు. అది మీ చేతుల్లోనే ఉందండి. మీరు చేసే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చెప్పాం కదా, త్వరలోనే ఒక ఆఫీస్తో మీ అందరినీ కలవాలి అనుకుంటున్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలను వెంటనే అందించాలి అంటే మాకున్న పరిస్థితుల నేపథ్యంలో చేయలేకపోతున్నాం. బట్ ఆర్థికంగా చేయూత దొరికితే నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో వెనుకడుగు వేయకుండా ముందుకెళ్తాం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. దాని ద్వారా అయినా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు ఉన్నారు, కానీ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరుకునే వాళ్ళు. కానీ మాలాంటి ఛానల్స్కి చిన్న చిన్న యాడ్స్ ఇవ్వడానికి వెనుక ఆడతారు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. పేపర్ యాడ్స్కి లక్షలు లక్షలు కేటాయిస్తూ ఉంటారు. బట్ మాకు ఇచ్చే యాడ్ యూట్యూబ్ ఉన్నంత కాలం ఆ వీడియోతో ఉంటుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రజా సమస్యలు 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.